మన ఇక్కడ వరకు ఎక్కేసినాయి వాటర్.
ఇక్కడ వరకు వచ్చేసింది.
ఇప్పుడే ఇంతలా ఉన్నాయంటే మొన్న బీభత్సంగా ఉంటాయి ఇక్కడ.
చూస్తే మీ అందరికి నమస్కారం అండి. సో వీళ్ళిద్దరు మీకు తెలిసే ఉంటుంది, క్రాంతి, నేను క్రాంతి కలిసి వైనాడు వెళ్ళాము. అండ్ అలానే రూపేష్ కూడా రీసెంట్గా రూపేష్ అండ్ అలానే తెలుగు ట్రావెల్ బ్లాగర్ సందీప్ అని ఇద్దరు కలిసి మన ఊరు వచ్చారు. మేము సఫారీ వీడియోస్ కూడా చేసాము. సో అనుకోకుండా విజయవాడ అయితే కలిసాము. క్రాంతి అయితే విజయవాడే, అయితే రూపేష్ మమ్మల్ని కలవడానికి అయితే తిరుపతి నుంచి వచ్చాడు విజయవాడకి. ఇక్కడ నుంచి యాక్చువల్లీ క్రాంతి కూడా రావాలి, కాకపోతే క్రాంతి కొంచెం పని ఉండడం వల్ల రాలేకపోతున్నాడు. మేము వేరే చోటుకి వెళ్తున్నాము. ఆ రూపేష్ నేనైతే వెళ్తున్నాం ఇక్కడ నుంచి. Telugu farmer gopi ఉన్నాడు కదా, మన గోపి కూడా మన ఊరు వచ్చాడు, నా వీడియోస్లో ఉంటాడు. సో గోపి వాళ్ళ ఊరు వెళ్తున్నాము. మీరు ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోలో వీళ్ళ ముగ్గురు కూడా క్రాంతి కానీ రూపేష్ కానీ అండ్ అలానే గోపి కానీ ముగ్గురు కూడా మన ఊరు వచ్చారు. కర్ణాటక కొల్లగల మా ఊరు మా ఇంటికి వచ్చారనమాట. సో వీళ్ళ ముగ్గురితో నాకు చాలా క్లోజ్ అనుబంధం అయితే ఉంది, చాలా క్లోజ్ అయ్యాం. యూట్యూబ్ ఒక కమ్యూనిటీలో మేము మీ నలుగురు అనమాట చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యాం. సో చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ మన విజయవాడ,
చాలా రోజుల తర్వాత కలిసాం
చాలా రోజుల తర్వాత.
మా విజయవాడ, మా విజయవాడ
విజయవాడలో.
యాక్చువల్గా ఏంటంటే మా ముగ్గురికి యునానిమస్గా అంటే మా ముగ్గురికి జాయింట్గా ఒక వ్లాగ్ చేయాలని ఉండే, ముగ్గురు ఒకే ఫ్రేమ్లో కనిపించాలని.
మా విద్య
బట్ అది ఆయనతో ఒక కలిసింది, తర్వాత సురేష్తో కలిసింది. బట్ నాతో మా ముగ్గురికి కలిపి ఒక వ్లాగ్ అనేది ఎప్పుడు పడలేదు. సో పడితే బాగుంటుందని
అలా
గోపి వాళ్ళ ఇంటికి నేను కూడా వెళ్ళి ఉంటే నాది ఒక వ్లాగ్ వచ్చేది, ముగ్గురం కలిసి ఒకే బ్లాగ్ లో కనిపించేవాళ్ళం.
ఇదిగా ఉండేది.
నేను మిస్ అయ్యాను. దానివల్ల మీ బ్లాగ్ లో నన్ను యాడ్ చేసుకోండి, మీ బ్లాగ్ లో నన్ను యాడ్ చేసుకోండి, ఇద్దరు బ్లాగ్ లో
కానీ చూద్దాం ఇంకోసారి. సో అది ఇప్పుడైతే ఇక్కడ నుంచి గోపి వాళ్ళ ఊరు వెళ్తున్నాము. ఒక 60 కిలోమీటర్స్ ఉంటుంది కొల్లూరు అని, కొల్లూరు పక్కన ఒక విలేజ్ అనమాట. సో ఆల్మోస్ట్ ఒక 1.5 అవర్ జర్నీ ఉంటుంది మాకు. అక్కడికి వెళ్ళి మిగతా విషయాల్లో తెలుసుకుందాం. అసలు గోపి అక్కడ ఏంటి, ఏం చేస్తున్నాడు, వాళ్ళ వ్యవసాయాలు ఏంటి అంతా కూడా వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూడండి. అండ్ క్రాంతి మిస్ అవుతున్నాం.
ఒక లైక్ చేసి comment చేయండి
Really missing you Kranti.
సో
నువ్వు కూడా జాయిన్ అయింటే బాగుండేది మాతో పాటు.
కొంచెం.
క్రాంతి ఛానల్ అండ్ అలాగే రూపేష్ ఛానల్ కూడా ఒకసారి డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, సపోర్ట్ చేయండి. Thank you so much. ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం గోపి వాళ్ళ ఊరికి.
Let's go.
చూడండి, ఇది కృష్ణానది బ్రిడ్జ్. ఇది కూడా చాలా పెద్ద ఉంది. పుట్టింది కృష్ణా, కృష్ణా నది నీళ్ళు తాగా. ఒక తెలిసింది గోదావరి జిల్లాలో, గోదావరి నీళ్ళు తాగా. తర్వాత కర్ణాటక వెళ్ళగానే తుంగభద్రలో ఉన్నాం, తుంగభద్ర నీళ్ళు తాగా. ఇప్పుడు ప్రస్తుతానికి కావేరి నది నీళ్ళు తాగుతున్నాను. మొత్తం 4 నదులు నీళ్ళు తాగిన ఉక్కు బాడీ ఇది.
నాలుగు.
అది 4 నదులు నీళ్ళు అంటే 4 నదులు దగ్గరలో ఉన్నాం, తాగడమే కాదు ఆ ప్రాంతంలో మేము ఎక్కువ సంవత్సరాలు ఉన్నాం అనమాట. సో అది సురేష్
సురేష్, చాలా రోజుల తర్వాత విజయవాడ వచ్చావు కదా, ఎలా ఉంది నీ ఫీలింగ్?
యాక్చువల్ అదే 1 year అవుతుంది అంతకుముందు వచ్చి. నాకు ఎప్పుడు విజయవాడ వచ్చినా సరే ఏదో నా సొంత ఊరు అనే ఫీలింగ్. అఫ్ కోర్స్ నేను ఇక్కడే పుట్టాను, మా అమ్మ వాళ్ళు ఇక్కడే పుట్టారు, మా అమ్మమ్మ వాళ్ళు ఇక్కడే పుట్టారు కృష్ణా డిస్టిక్లో. సో నాకేదో ఒక సొంత ఊరు అనే ఫీలింగ్ నిజంగా వస్తుంది విజయవాడ వస్తే.
అండ్ అలానే నాకు ఇంకా ఎక్కువ చెప్పాలంటే దుర్గమ్మ తల్లి అంటే బాగా ఇష్టం, బాగా నమ్ముతూ ఉంటాం, చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం. సో మేబీ అంతకు ఇంకా ఎక్కువ ఇష్టం నాకు విజయవాడ అంటే దుర్గమ్మ ఉండడం వల్ల. ఆల్మోస్ట్ మనం వచ్చేసాము గోపి వాళ్ళ ఊరి దగ్గరలోకి. నేను ఫస్ట్ టైం వస్తున్నా. తన వీడియోస్లో చాలా చోట్ల లొకేషన్లో చూపించేవాడు, భలే అనిపించేది నాకు. సో ఫైనల్లీ మొత్తానికి గోపి వాళ్ళ ఊరు అయితే ఆల్మోస్ట్ వచ్చేసాం.
టైం చూడండి 5:30 అయితే అవుతుంది. ఆల్మోస్ట్ ఆల్ మాకు పడ్డ టైం వచ్చేసి 1.5 అవర్ అయితే పడింది. ఎందుకంటే ఇది సింగిల్ రోడ్డు, తర్వాత రోడ్ అక్కడక్కడ ప్యాచ్ వర్క్స్ అయితే ఉన్నాయి. సో రోడ్డు డిలే, మా డిలే అయితే ఏం కాదు. కొంచెం దాటి ముందుకు వచ్చేసామంట వాళ్ళ ఊర్లో, ఆయన చూసారంట మమ్మల్ని. ఇప్పుడు మళ్ళీ కారు వెనక్కి తీసుకొని అంటే రివర్స్ చేసుకుని వెళ్తున్నాం అటు సైడు. అదిగో అక్కడ ఉన్నాడు,
అదిగో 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 అది వస్తుంది.
అదిగో గోపన్ అక్కడ కనిపిస్తున్నాడు కదా, అదిగో అన్న.
గోపి వీడియోలో చూస్తూ ఉంటారు. యాక్చువల్లీ గోపి వాళ్ళ ఇల్లు ఇక్కడ ఉంటుంది, వాళ్ళ పేరెంట్స్ ఏమో ఇక్కడ జస్ట్ ఒక 100 మీటర్స్ కూడా ఉండదు. ఇదనమాట ఇల్లు. మీ వీడియోలో కనపడుతూ ఉంటుంది కదా, కోళ్ళు వంట అంతా కూడా ఇక్కడే చేస్తారు. గోపి భలే ఉందయ్యా మీ ఊరు.
బాగుంది, చాలా బాగుంది.
ఇది మెయిన్ రోడ్ అనమాట. మెయిన్ రోడ్ పక్కన ఇది entrance.
Suresh, how you feeling?
Very nice.
రండి, లోనకి రండి.
Thanks అన్న. ఇదిగోండి అన్నయ్య వాళ్ళ హౌస్ ఇక్కడ ఉంది కదా, ఇదే ప్లేస్లోనే అన్న వాళ్ళు వీడియోస్ అవి చేస్తూ ఉంటారు. ఇదిగోండి రోలు మొత్తం తులసి కోట, ఇదిగోండి పొయ్యి, అంటే రెగ్యులర్గా ఇక్కడే కుకింగ్ చేస్తూ ఉంటారు. ఇది హౌస్.
చూడండి కోడి పిల్లలు భలే ఉన్నాయి. వీళ్ళ కుకింగ్ వీడియోస్ తీసేది ఇక్కడే. ఈ రోల్ బాగా ఫేమస్, ప్రతి వీడియోలో ఆల్మోస్ట్ ఉంటుంది. అంటే వాళ్ళు ఇక్కడే కుక్ చేస్తారు. కోడి చూసారు అసలు ఎలా ఉందో, వావ్ భలే ఉంది కదా పందెం కోడి. కాకుండా ఉంటుందని ఇటు పక్క వెళ్తున్నాము. ఇక్కడ ఇంకా ఎక్కువ కోళ్ళు ఉన్నాయి. గోపి వాళ్ళ ఫాదర్కి అంకుల్కి బాగా ఇష్టం అంట కోళ్ళు పెంచడం. చూడండి భలే ఉన్నాయి అసలు కోళ్ళు అయితే.
ఇదిగోండి మొత్తం కోళ్ళు. అంకుల్కి యాక్చువల్గా ఫార్మింగ్ అంటే చాలా ఇష్టం.
ఇంకా బయటికి వెళ్ళినాయి అంట. చూడండి ఇది డిఫరెంట్గా ఉంది, భలే ఉంది అసలు కోడైతే.
ఇక్కడ ఉన్నాయి లోపల, బయటికి రావట్లేదు. పెద్ద పెద్దవి ఉన్నాయి.
సురేష్ ఒకసారి కోడిని పిలు.
బో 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 బో
ఏ నీ కోడి లాంగ్వేజ్ కూడా వచ్చా? కోడి లాంగ్వేజ్, కోడి లాంగ్వేజ్.
బో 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 బో. చాలా ఉన్నాయి ఇక్కడ కోళ్ళు అయితే, అన్ని పందెం కోళ్ళే. పుంజులు పెట్టలు అన్నీ ఉన్నాయి, భలే ఉన్నాయి అసలు. చాలా హైట్ ఉన్నాయి ఇవి. ఇది మాత్రం చూడండి, అది బ్రీడర్ అంట, భీమవరం నుంచి తీసుకొచ్చారంట. భలే ఉంది అది మాత్రం.
సురేష్ కోడిని పట్టేసుకున్నాం ఊర్లో.
పట్టుకున్నా మొత్తం మీద భలే ఉంది, చాలా వెయిట్ ఉంది యాక్చువల్లీ.
బాగుంది.
ఇది దగ్గర దగ్గర ఒక 20,000 అలా ఉంటుందంట. ఇంకా కాస్ట్లీ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర.
ఆ బుట్టలు ఉన్నాయి కదా, బుట్టల కింద దాచి పెడతారంట కోడిని. దాచి పెడతారు కదా
సో తెలిసే ఉంటుంది గోపి వాళ్ళ నాన్నగారు. ఇప్పుడు మళ్ళీ గోపి వాళ్ళ పేరెంట్స్ అక్కడి నుంచి గోపి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
గాబుల.
కార్ అయితే అక్కడ పార్క్ చేసాము. ఇక్కడ నుంచి గోపి వాళ్ళ ఫామ్కి వెళ్తాము. ఒక రౌండ్ వేసి వచ్చిన తర్వాత భోజనం అయితే వాళ్ళ ఇంట్లోనే అరేంజ్ చేస్తున్నాడు.
అమ్మే పడద్దు కదా.
సో అక్కడ చేస్తున్నా. విజయవాడ వరదలు వచ్చినాయి కదా, వరదలు వచ్చినప్పుడు ఇవన్నీ మునిగిపోయినాయి అంట.
ఆల్మోస్ట్
ఇది పసుపు అనమాట.
పడవలు తిరిగినాయి.
అలానే ఇటువైపు కూడా చూడండి, ఇది కంద అనుకుంటా, మొత్తం అంతా మునిగిపోయిందంట. ఈ రోడ్డు మీద కూడా వాటర్ వచ్చేసినాయి అంట. అంటే మధ్యలో కాలువ ఉంది, ఆ కాలువ అండ్ అలానే ఇది మధ్యలో కాలువే కదా, ఏం కాలువ అది?
ఎంత మునిగిపోయింది, పాడైపోయింది కదా. ఏది అది కృష్ణానది చిన్న పాయ.
అది కృష్ణానది పాయ అనమాట. అంటే పాయ మధ్యలో మీ ఊరు ఉంటుందా?
అసలు అక్కడ మనం కట్ట దిగాం కదా, ఆ కట్ట అదే కట్ట అదే ఉంది.
అవును,
ఈ రెండు కట్టలు మొత్తం కూడా కృష్ణానది పరివాహక ప్రాంతం, అంటే కృష్ణానది కింద ఇది మొత్తం కూడా.
ఓకే. సో అది బాగా వచ్చినప్పుడు మొత్తం మునిగిపోయినాయి ఇవన్నీ. ఎలా అయినా సరే కొంచెం ప్రాబ్లమే ఉంటుంది, ఎలా అయినా సరే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది మొత్తం.
ఈ క్లిప్ నేను రికార్డ్ చేస్తున్నాను. సురేష్ కారులో కూర్చోన్నాడు. చూడండి, ఊరు పక్కనే కెనాల్ వెళ్తుంది. ఇది కృష్ణా రివర్లో ఉండేటువంటి ఒక పాయ. చూడండి అసలు ఎలా ఉందో రోడ్డు. అటు సైడ్ చూడండి పొలాలు. ఈ క్లిప్ కూడా నేనే రికార్డ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి వెల్లటూరు ఛానల్ కెనాల్. చూడండి మొత్తం వాటర్ ఎలా వెళ్తున్నాయో. ఇలా బ్రిడ్జ్ కింద నుంచి క్రాస్ చేసి ఆ బ్రిడ్జ్ గుండా అటు వెళ్ళిపోతున్నాయి వాటర్ మొత్తం. ఎంత కూడా కృష్ణా రివర్లో ఉన్నటువంటి ఒక పాయ కాలువగా వెళ్తుంది.
మన గోపి అయితే ఫిష్ వండిస్తా అన్నాడు. ఫిష్ తీసుకోవడానికి వచ్చాము.
చూడండి, ఇక్కడ లైవ్ ఫిషెస్ ఉన్నాయి.
ఇక్కడ వచ్చేసి చేపలు చాలా ఫేమస్ అంట. ఇప్పుడు అన్నయ్య మాకు చేపలు వేస్తున్నారు, ఆయనే కొంటున్నారు.
లైవ్ ఫిష్ నదిలో పట్టిన చేపలు అంటాం.
ఇక్కడ వచ్చేసి చేపలు చాలా
ఇక్కడ చేపలు తీసుకున్నాము. కేజీ ఎంత ఇక్కడ?
180 రూపాయలు, 180, 80.
150 ఎంత ఉంటుంది కేజీ? 180 కేజీ 180 అంట. ఇక్కడేమో క్లీన్ చేస్తారు.
ఇదండి లైవ్ ఫిష్ అంటారు కదా, అది ఇంకా చాలా.
ఇక్కడ లొకేషన్ అయితే భలే ఉంది అసలు.
ఇదిగోండి గాయ్స్, వాటర్ చూడండి ఎంత ఫ్లోటింగ్ ఎలా ఉందో. వా
ఇక్కడ లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి.
అన్నా సరదాగా చేపలు పట్టిస్తావా ఈరోజు నాకు?
చూడండి, ఇది కృష్ణానది పాయ అంట,
పర్వాలేదు, ఇచ్చేస్తే మనం అది ఫోన్ చేశాను బాబు.
భలే ఉంది. చూడండి, ఎప్పుడు గోపి వాళ్ళ గోపి వీడియోస్లో చూసేవాళ్ళం, ఇప్పుడు నా వీడియోస్లో చూస్తున్నారు ఆంటీని. కట్టెల పొయ్యి మీద చేపల పులుసు.
రండి అమ్మా, వచ్చినప్పుడు వస్తే చేసి పెడతా, ఏముంది.
వస్తామంటే విజయవాడ వచ్చినప్పుడల్లా వస్తాం అందరం ఇట్లా. చూడండి, కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు చేపల పులుసు. పాపం ఎండ ఒకటి వచ్చి ఎండ ఉంది, మా కోసం పాపం కష్టపడి చేస్తున్నారు ఆంటీ. రెడీ అయిపోయింది, ఇంకా తినడమే. చూడండి, షూట్ వెనకాల ఎంత కష్టాలు ఉంటాయి. వాళ్ళు ఇప్పుడే అరిటాకులు తీసుకొచ్చారు వెళ్ళి.
మా నీ వంటలు నాకు ఎప్పుడు నేను చెప్పేదే ఉంది. ఎట్లా ఉంది రూపేష్?
అండి రియల్లీ అమేజింగ్, చాలా చాలా బాగుంది.
ఎప్పుడు వీడియోలో చూసి ఒకసారి మేము కూడా ఎప్పుడైనా టేస్ట్ చేయాలనుకున్నాం. సో అనుకోకుండా ఇలా రావడం, ఇలా కలిసి ఫోన్ చేయడం చాలా బాగా అనిపిస్తుంది. చాలా బాగుంది, చాలా బాగుంది, బాగా చేశారు.
అండి ఒక్క మాటలో చెప్పాలంటే చేపల పులుసు ఎలా చేయాలో చేసి చూపించారు మీరు ఈరోజు.
అవును
ఏముందయ్యా, అంత దూరం నుంచి వచ్చారు.
మా అమ్మ రూపేష్ వండమంటే మాత్రం నేను ఎప్పుడు చెప్పేదే, ఎంత ఓర్పు అంటే అంత ఓర్పు వంటకాడు మాత్రం.
అవును, మేము చూస్తూ ఉంటాం ప్రతిదీ దంచి చేయడం అనేది చాలా కష్టం కదా.
అవును. భోజనం అయ్యాక కృష్ణానది దగ్గరికి తీసుకెళ్తాం మిమ్మల్ని, చూడండి.
అలాగే మీ పొలము కృష్ణా నది కూడా చూపించండి అన్న మాకు.
వెళ్దాం. ముందు మన పొలం చూద్దాం. పొలం అంటే ఇంక పొలము ఏముంది, మొత్తం అయిపోయింది వరదకి. కొన్ని పైర్లు వేసాము. ఇందాక మనం అరిటాకులు కోసుకొచ్చిన తోట ఏమో బెండలు వేసాము. చూపిస్తాను మనం ఎక్కడెక్కడ పొలం వేస్తాం మొత్తం కూడా చూపిస్తాను. ఈ వ్యవసాయం ఎలా చేస్తాను మొత్తం కూడా మీకు చూపిస్తాను అక్కడ.
చూడండి, ఇది donepudi, గోపి వాళ్ళ ఊరు. తెనాలికి ఒక 25 కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఇది వాళ్ళ ఊరు సెంటర్ అనమాట. సెంటర్లో అదే ఇల్లు గోపి వాళ్ళు. అక్కడ కార్ పెట్టిన చోట.